Nandamuri Kalyan Ram ప్రముఖ తెలుగు నటుడు. ఇతను ఎన్టీ రామారావు మనవడు, నందమూరి హరికృష్ణ కొడుకు. ఎన్టీఆర్ సంస్థని స్థాపించి నిర్మాతగా పలు చిత్రాలు నిర్మించాడు. బాలనటుడిగా కూడా పలు చిత్రాలు నటించాడు. నందమూరి కళ్యాణ్ రామ్ ఇటీవల హీరోగా నటించిన సినిమా బంపర్ విజయాన్ని అయితే అందుకుంది. ఇక Kalyan Ram personal life, family life విషయానికి వస్తే 2006 ఆగస్టు 9వ తేదీన స్వాతి అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు. ఆమె హరికృష్ణకు బాగా పరిచయం ఉన్న ఒక బిజినెస్ మెన్ కూతురు. బాగా ఉన్నత చదువులు చదివినప్పటికీ కూడా సంప్రదాయాలకు విలువనిచ్చే ఫ్యామిలీ కాబట్టి హరికృష్ణ వెంటనే ఒప్పేసుకున్నారు. ఇక కళ్యాణ్ రామ్ ఆ విషయంలో తండ్రి మాటలకు విలువనిచ్చే స్వాతిని పెళ్లి చేసుకున్నారు. స్వాతితో కళ్యాణ్ రామ్ కు పెళ్లికి ముందు పెద్దగా పరిచయం లేకపోయినప్పటికీ చాలా తొందరగా క్లోజ్ అయ్యారట. ఇక కళ్యాణ్ రామ్ కు ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇక కళ్యాణ్ రామ్ తన కూతురు అద్వైత పేరు మీద ఒక విజువల్ ఎఫెక్ట్ కంపెనీని కూడా స్థాపించాడు. అయితే ఆలోచన మొదట కళ్యాణ్ రామ్ భార్య స్వాతిదే అని తెలుస్తుంది. స్వాతి ఆలోచన మేరకు విజువల్ ఎఫెక్ట్స్ కంపెనీని కళ్యాణ్ రామ్ మొదట ఓ చిన్న స్థాయిలో ఏర్పాటు చేశాడు. సినిమా పరిశ్రమ అభివృద్ధి చెందుతున్న కొద్దీ ఆ కంపెనీ కూడా అవసరం కూడా ఎక్కువ అవుతుంది. మొదట ఎన్టీఆర్ నాన్నకు ప్రేమతో, బాలకృష్ణ లెజెండ్ సినిమా ఈ సంస్థ ద్వారా వర్క్ చేసి మంచి క్రేజ్ అయితే తెచ్చుకుంది. ఇక స్వాతి ఫ్యామిలీ విషయానికి వస్తే కనుక స్వాతి వాళ్ళది సంపన్నుల కుటుంబం. స్వాతి తండ్రికి ఫార్మాతో పాటు ఎలక్ట్రికల్ పరిశ్రమలు కూడా ఉన్నట్టు తెలుస్తుంది. డాక్టర్ చదువు చదివిన పెళ్లి తర్వాత స్వాతి కుటుంబ బాధ్యతలు మాత్రమే చూసుకుంటూ ఉండిపోయారు. భర్త పిల్లల బాగోగులు చూసుకుంటూ ఉన్నారు.